Hi friends, welcome back to our channel. Friends, మనకైతే తెలంగాణ రాష్ట్రంలో రెండో దఫా, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రెండో దఫా టెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. మరి టెట్ అయితే ఎవరైతే బీఎడ్ డిఎడ్ చేసిన పిల్లలు ఎవరైతే ఉంటారో మీకు టెట్ అనేది డిఎస్సికి చాలా అవసరం. ఇరవై ఐదు మార్కుల వెయిటేజ్తో టెట్ ఉంటుంది మీకు డిఎస్సికి. సో టెట్ క్వాలిఫై కాని వాళ్ళందరూ కూడా మళ్ళీ టెట్ ఎగ్జామ్ రాసుకోవడానికి మంచి అవకాశం దొరికింది. ఈ నెల నవంబర్ పదిహేను నుంచి మరి ఇరవై ఎనిమిది వరకు అయితే అప్లికేషన్ డేట్ ఉంది. టెట్ ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తారని మీ అందరికీ తెలుసు. ఆన్లైన్ ఎగ్జామ్స్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి మూడు నుంచి మరి ముప్పై వరకు అయితే ఉంటుంది. సో మీరైతే ఎవరైతే మరి టెట్ క్లియర్ చేసుకోలేదో మీరు అందరూ టెట్ క్లియర్ చేసుకోండి, టెట్ ఎగ్జామ్ రాయండి. DSC కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా టెట్ క్వాలిఫై కావాలి. అదే విధముగా టెట్లో వెయిటేజ్ ఎక్కువ ఉంటేనే మీకు డిఎస్సిలో మార్కులకు అదనంగా యాడ్ అవుతాయి. అదేవిధంగా ఇన్ సర్వీస్లో ఉన్న టీచర్స్కి కూడా టెట్ అవసరమని సుప్రీంకోర్టు అయితే ఒక తీర్పు అయితే ఇచ్చింది. మరి ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా టెట్ రాసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తొందరపడి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇక వన్ మంతే మధ్యలో ఉంది, డిసెంబర్ జనవరి మూడుకెళ్ళి ఆన్లైన్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ వన్ మంత్లో మీరు ఆల్రెడీ చదివి చదివి ఉన్నారు కాబట్టి పెద్దగా దీనికి టైం అనేది అవసరం లేదు. నలభై ఐదు రోజుల సమయం, అరవై రోజుల సమయం సరిపోతుంది. టెట్ క్లియర్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మరి మార్చిలో అయితే DSC రాబోతుందని చెప్పేసి ఒక సమాచారం అవుతుంది. ఆ వచ్చే డిఎస్సికి మీరు టెట్ మంచి వేటేజ్ మార్కులతో సిద్ధపడి ఉండండి. Thank you.